ప్రముఖ టాలీవుడ్ నటుడు మహేశ్ బాబు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి లేఖ రాశారు. షూటింగ్ ఉన్నందున సోమవారం విచారణకు హాజరు కాలేదని ఆ లేఖలో పేర్కొన్నారు. విచారణ కోసం మరో తేదీ కేటాయించాలని ఈడీ అధికారులకు విజ్ఞప్తి చేశారు. సాయి సూర్య డెవలపర్స్, సురానా ప్రాజెక్టు కేసుల్లో కొన్ని రోజుల క్రితం మహేష్ బాబుకు ఈడీ నోటీసులు ఇచ్చిన విషయం తెలిసిందే. మహేశ్ బాబు ఈ రెండు సంస్థలకు ప్రచారకర్తగా ఉన్నారు. పెట్టుబడులు పెట్టేందుకు ఇన్ఫ్లుయెన్సర్లు చేశారనే అభియోగం ఈడీ నోటీసులు జారీ చేసింది. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన హైదరాబాద్ బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయానికి రావాలని ఆదేశించింది. PAN card, Aadhaar card, bank అకౌంట్కు సంబంధించిన పాస్బుక్ తీసుకురావాలని సూచించింది. పెట్టుబడిదారులను సాయి సూర్య డెవలపర్స్ మోసం చేసిన అభియోగాలున్నాయి. దాదాపు వంద కోట్ల అక్రమ లావాదేవీలను ఈడీ గుర్తించింది. డెబ్బై నాలుగు పాయింట్ ఐదు లక్షల నగదు సీజ్ చేసింది. మహేష్ బాబుకు చెందిన రూపంలో మూడు పాయింట్ నాలుగు కోట్ల నగదు రూపంలో ఐదు కోట్ల చెల్లింపునకు చెల్లించినట్లు ఆధారాలు సేకరించింది. రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలో సాయి తులసి ఎన్క్లేవ్ షణ్ముఖ నివాసు పేరుతో సాయి సూర్య డెవలపర్స్, భాగ్యనగర్ ప్రాపర్టీస్ వెంచర్లను ఏర్పాటు చేశారు. ప్రధానంగా సాయి సూర్య డెవలపర్స్ ఒక్కో ప్లాట్కు మూడు పాయింట్ రెండు ఐదు కోట్ల చొప్పున కస్టమర్లతో అగ్రిమెంట్లు తీసుకుంటోంది. అడ్వాన్స్డ్గా ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్లు వసూలు చేసింది. ఒకరికి విక్రయించిన ప్లాట్ను పలువురు పేర్లపై రిజిస్ట్రేషన్ చేసి వందల కోట్ల మేర ఇన్వెస్టర్లను మోసం చేసింది. ఇలా సంపాదించిన డబ్బును ఇతర సంస్థలకు మళ్లించింది. సాయి తులసి ఎన్క్లేవ్, షణ్ముఖ నివాసు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయకపోవడంతో బాధితులు గత నవంబర్లో సైబరాబాదు ఈఓడబ్ల్యూకు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు సైబరాబాద్ పోలీసులు మొత్తం పదకొండు కేసులు రిజిస్టర్ చేశారు. ఈ క్రమంలో మహేష్ బాబుకు ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు సాయి సూర్య డెవలపర్స్ నుంచి చెల్లింపు జరిగినట్లు ఈడీ గుర్తించింది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను రాబడుతోంది. ఇందులో భాగంగా మహేష్ బాబుకు నోటీసులు జారీ చేసింది. ఇక మరో తేదీ కేటాయించాలని మహేష్ బాబు లేఖపై ఈడీ ఎలా స్పందిస్తుందో చూడాలి.